పాత్రికే మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా మీరు డిఫరెన్షియేట్ చేయండి వాళ్ళని వేరుగా కూర్చోబెట్టండి వాళ్ళు మేము ఒక్కటి కాదని ఒక భావాన్ని ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉంది ఈరోజు మీడియా సోషల్ మీడియా డిజిటల్ మీడియా ఎవడు పడితే వాడు వాడికి మొత్తం పెన్ను పేపర్ ఇస్తే వాళ్ళు మొత్తం రాయలేడు ఏపీసీడీ మొత్తం రాయలేడు వాడు కూడా నేను జర్నలిస్ట్ అంటాడు ఏం జర్నలిస్ట్ అంటే నేను సోషల్ మీడియా జర్నలిస్ట్ని అంటాడు వాళ్ళ పేరు పక్కలనే జర్నలిస్ట్ అని పెట్టుకుంటాడు అది మొత్తం వాళ్ళు ఇంటి పేరే అయినట్టు వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి జర్నలిజంలో పుట్టి పెరిగినట్టు జర్నలిస్ట్ ఎల్లయ్య జర్నలిస్ట్ పుల్లయ్య అని పెట్టుకుంటారు వాడు ఎప్పుడైనా జర్నలిజం స్కూల్ స్కూల్లోనే చదివినా లేకపోతే మొత్తం మొత్తమన్నీ వస్తాయంటే ఆ రెండు రావు జర్నలిజం అక్షరం ముక్క కూడా ఒకప్పుడు అది ఏమీ లేదు ఎక్కువ ఆవారగా రోడ్ల మీద తిరిగేటోడు ఎక్కువగా తిట్లొచ్చినోడు ఏదంటే అది మాట్లాడేటోడే ఈరోజు జర్నలిస్ట్ అనే తోడుకొని సోషల్ మీడియాలో అందరి పట్ల అసహ్యకరమైన భాషను ఉపయోగించే పరిస్థితులు వచ్చినాయి అందుకే ఈరోజు రాజకీయ పార్టీ నాయకులుగా మేము మాట్లాడితే మీరు కూడా అప్పుడప్పుడు మాట్లాడతారు కదా సార్ మరి మీ సంగతి ఏందని అడుగుతారు मर आउतलोला तो मातला ते समाधान मेतले जया पलो नाक दार दोर